ప్రస్తుత వర్షాకాలంలో సంభవించే తుఫాన్లు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. వేలేరుపాడు తాహసిల్దార్ కార్యాలయంలో మంగళవారం వరదలపై ముందస్తు ప్రణాళిక సమావేశంలో అన్ని శాఖల అధికారులతో వర్షాకాలంలో వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో ముందస్తుగా తీసుకోవాల్సిన సంసిద్ధత చర్యలపై అధికారులతో కలెక్టర్ సమీక్షించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ రానున్న 3 రోజుల్లో భద్రాచలం నుండి గోదావరి వరద నీరు 9 లక్షల క్యూసెక్కుల పైగా దిగువకు వచ్చే అవకాశం ఉన్నదని, అంతేకాక పెద్దవాగు, ఎద్దువాగుల నుండి కుక్కునూరు, వేలేరుపాడు మండలాలకు వరద ముంపు ప్రభావం పొంచి ఉన్నందున ఆయా ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ప్రణాళిక రూపొందించారని వారన్నారు. ఈ సమావేశంలో joint collector P Dhatrireddy, RDO Ramana, DRDA PDK Vijayaraju, irrigation SE Nagarjunarao, DPOK Anurag, RWSS E Trinath Babu, వ్యవసాయ శాఖ joint director Habib Basha, Transco SE Salman Raju, గృహ నిర్మాణ శాఖ PD Satyanarayana, DSP Venkateswararao, tahsildar DV Satyanarayana ప్రభృతులు పాల్గొన్నారు.
పేరెంట్లపల్లి పంపిస్తున్నారు.
దాబేశ్వరం మేడం.
37 ఫీట్, 37 ఫీట్ మీరు చెప్పండి ఏవేవి? సో ఇప్పుడు ఫస్ట్ కట్ ఆఫ్ అయిపోతే మనం ఏం చేస్తాము? వాళ్ళకి సప్లై, సివిల్ సప్లైస్ ఏమైనా ఇవ్వమంటే వాళ్ళు ఫస్ట్ అడుగుతున్నది టార్పాలిన్స్. సో టార్పాలిన్స్ ఏమి ఉన్నాయి? రెండోది అడుగుతున్నది ఫుడ్, సివిల్ సప్లైస్ ఐటమ్స్ అడుగుతారు. మూడోది వాటర్ అడుగుతారు. ఇవే. సో ఇప్పుడు ఈ కట్ ఆఫ్ అయిపోతుంది, ఇవంతా పోలవరం ప్రాజెక్ట్లో ఉన్నాయంటే ఇప్పుడు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? వీళ్ళందరినీ ఇప్పుడు అలాట్ చేసి అరట్లపల్లికి షిఫ్ట్ చేసుకుంటున్నారా లేదా అక్కడే ఉంటారా ఏంటి ఇవంతా? భద్రాచలంలో 43 ఫీట్ వచ్చినప్పటికీ నెక్స్ట్ 2 డేస్లో మనకి ఇక్కడ ఫస్ట్ హ్యాబిటేషన్ అంతా అఫెక్ట్ అవుతున్నది లెక్క. సో ఇప్పుడు మనము 43 ఫీట్ కాదు, 37 ఫీట్లోనే కొన్ని కొద్ది కొద్దిగా విలేజెస్ అంతా హ్యాబిటేషన్ కట్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ ఏ మునిగిపోతుందో అంతా కట్ ఆఫ్ అవుతుంది. సో అలాగే మనకు 37 ఫీట్లో ఒక 5 హ్యాబిటేషన్స్ అప్పటికి కట్ ఆఫ్ అయిపోతుంది. Maybe in another 10 days. Already ఇప్పటికి ఈ రోజు 19.5 ఎంత ఉంది ఇవాళ?
లేదండి, 10% అయింది మేడం పాయింట్ మొత్తం మీద వాటర్.
అంతేనా? అయితే తాళవాయి ఏం చేయలేదు. సో మన ఎఫర్ట్ అంతా ఇప్పుడు దాచర్లో పెడితే ఎనీ హ్యాబిటేషన్
భద్రాచలం దగ్గర 60 ఆ లెవెల్కి వస్తే కనుక వాటర్ లెవెల్ రివర్ బండ్ పెట్టి
మూడు విలేజ్.
రెండే చెప్పాలి. ఇంకొకటి ఏంటి?
ఇంకోటి ఏంటి? లచ్చిగూడెము, బొంగుగూడెం, ఇది మీది ఉంటుంది.
తాట్కూరు బొమ్మ వాళ్ళు వస్తున్నారా?
మీ మండలం వాళ్ళు వస్తారు.
సరే, ఆ మేదేపల్లి అల్లూరి కొంచెం చెక్ చేసుకొని ఉండాలి. 3 hours to listen to this.
15 operations ఉన్నాయి.
విలేజ్ మేడం.
కాదు, మీ వాళ్ళకి ప్యాకేజెస్ కూడా రాలేదా?
రాలేదు మేడం, రాలేదు మేడం.
ప్యాకేజ్ రాలేదా?
ప్రియారిటీ విలేజ్లో ఉన్నాయి మేడం.
విలేజ్లో ఉంది మేడం, జరుగుతుంది.
ప్రియారిటీలో ఉంది.
Package already.
హ్యాబిటేషన్ కి స్పెషల్ ఆఫీసర్స్ కి కన్సిస్టెంట్ గా మనం ఇవ్వాలి. మునిగిపోయిన హ్యాబిటేషన్ ఎన్ని ఉన్నాయి? 2, 3 ఫస్ట్ వార్నింగ్. అవును, మనం 30 ఫీట్కి వచ్చేస్తాం.
అవును.
This is colony ఏవా? సో ఎన్ని ఫ్యామిలీస్ వస్తారు?
మొత్తం టోటల్గా వచ్చేసాను.
250 ఫ్యామిలీస్ వస్తారు మేడం.
ఈసారి కూడా ఇక్కడికే వస్తామన్నారు, అక్కడికి వెళ్ళరంట.
కంప్లీట్ అవ్వలేదు.
అక్కడ ఏమి అసలు ఉండలేమా? దాడవ కాలనీ నేను చూడలేదు. I have no idea.
DE గారు నిన్న చెప్పారు కదా, అక్కడ ఏదో టెంపరీగా చేస్తే అవుతుందన్నారు ఎక్కడికో.
వాటర్ సప్లై ఏదేం కంప్లీట్ అవ్వలేదు మేడం.
డ్రింకింగ్ వాటర్ లేదా?
అవ్వలేదండి. అంటే 400 నెంబర్స్ ఆక్యుపై చేశారండి. వాళ్ళ వరకు సీసీ రోడ్లు, డ్రైన్స్, వాటర్ సప్లై ఇవ్వగలిగాము.